హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. యాక్చువల్గా ఆ పోస్ట్లో వచ్చేసి తను సిగరెట్ తాగుతున్నట్టు అదొకటి ఫోటో రిలీజ్ చేశాడు. రిలీజ్ చేసి దాని కింద ఒక క్యాప్షన్ కూడా పెట్టాడు అనమాట. ఆ క్యాప్షన్ వచ్చేసి "You can not find it, then create it" అన్నట్టు పెట్టాడు. అంటే నువ్వు కనిపెట్టలేకపోతే క్రియేట్ చేయి అన్నట్టు ఒక మెసేజ్ ఒకటి పెట్టాడు అనమాట. సో దానికి వచ్చేసి ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎట్లా వైరల్ అవుతుందంటే, మీరు "Smoking is injurious to health" అని చెప్పి పెడుతున్నారు. ప్లస్ మీరు చూడటానికి హ్యాండ్సమ్గా ఉంటారు, స్మోకింగ్ అనేది చేయకండి అని చెప్పి పెడుతున్నారు. ప్లస్ మీది కావ్య గారిది లేటెస్ట్ పిక్ ఒకటి సెండ్ చేయండి, వీడియోలు సెండ్ చేయండి, ప్లస్ మీ ఇద్దరు కలిసి చేసిన డ్యాన్స్లు ఇప్పటివరకు మేము చూస్తున్నాను. సో రీసెంట్గా అంటే ఇప్పుడు మళ్ళీ సేమ్ అలానే చేయండి, మేము వాటి కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నామని చెప్పి మెసేజ్ మీద మెసేజ్లు, కామెంట్ మీద కామెంట్లు ఇప్పుడు చాలా వస్తున్నాయి అనమాట. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ మొత్తం పెడుతున్నాను, చూసేయండి. ఇవి ఎట్లా ఉన్నది అనేది నాకు కామెంట్ చేయండి. ఇవి నేను చెప్పిన వీడియో ఇదే అనమాట. దీనిలో వచ్చేసి నిఖిల్ సిగరెట్ తాగుతున్నట్టు అక్కడ కూర్చొని క్యాప్షన్ అయితే కింద ఫైండ్ చేయలేకపోతే క్రియేట్ చేయండి అన్నట్టు పెట్టారు. ఇట్లా కావ్య ఫోటోలో అవన్నీ పెట్టి.